హాయ్ ఫ్రెండ్స్, ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో రాయల్ ఛాలెంజ్ బెంగళూరు తన చైత్రయాత్రను కొనసాగిస్తుంది. వరుసగా ఐదు మ్యాచ్ల్లో విజయం సాధించి తన ప్లే ఆఫ్ ఆశల్ని సజీవంగా ఉంచుకుంది. ఢిల్లీ క్యాపిటల్ ఆదివారం జరిగిన do or die మ్యాచ్లో ఆర్సీబీ నలభై ఏడు పరుగుల భారీ తేడాతో గెలిచింది. ఈ విజయంతో రన్ రేట్ కూడా పెంచుకుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్న ఆర్సీబీ నిర్దిష్ట ఇరవై ఓవర్లో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ఎనభై ఏడు పరుగులు చేసింది. రజత్ పటీదార్ ముప్పై రెండు బంతుల్లో మూడు సిక్స్లు, మూడు ఫోర్లతో యాభై రెండు పరుగులు తీసి హాఫ్ సెంచరీతో సత్తా చాటుకున్నాడు. కమరోన్ గ్రీన్ ఇరవై నాలుగు బంతుల్లో రెండు ఫోర్లతో ఒక సిక్స్తో ముప్పై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. Will Jackson ఇరవై తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు, రెండు సిక్స్లతో నలభై ఒక్క పరుగులు చేశాడు. ఇక విరాట్ కోహ్లీ పదమూడు బంతుల్లో మూడు ఫోర్లతో ఒక సిక్స్తో ఇరవై ఏడు పరుగులు చేసి ధాటిగా ఆడాడు. ఇక ఢిల్లీ బౌలర్లు రసిఖ్ సలాం, ఖలీల్ అహ్మద్ చెరో రెండు వికెట్లు తీసుకున్నారు. రిషబ్ శర్మ, ముఖేష్ కుమార్, కుల్దీప్ యాదవ్ తలో ఒక వికెట్ తీసుకున్నారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ పంతొమ్మిది పాయింట్ ఒక ఓవర్కే ఆల్అవుట్ అయ్యి నూట నలభై పరుగులు మాత్రమే చేయగలిగారు. అక్షర్ పటేల్ ఐదు ఫోర్లు, మూడు సిక్స్లతో యాభై ఏడు పరుగులు చేసి అర్ధ సెంచరీతో రాణించారు. ఇక షాయ్ హోప్ ఇరవై మూడు బంతుల్లో నాలుగు ఫోర్లు కొట్టి ఇరవై తొమ్మిది పరుగులు సాధించి పర్వాలేదనిపించాడు. ఆర్సీబీ బౌలర్లో యశ్ దయాల్ మూడు వికెట్లు తీయగా స్వప్నిల్ సింగ్, మహమ్మద్ సిరాజ్, కామెరూన్ గ్రీన్ తలా ఒక వికెట్ తీశారు. ఈ గెలుపుతో ఆర్సీబీ ప్లే అవకాశాలు మెరుగ్గా ఉండగా ఢిల్లీ క్యాపిటల్ మాత్రం సంకష్టంలో పడింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.